Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియో వచ్చేసి మనం ఎప్పుడు రెగ్యులర్గా ఇటు సైడ్ కాజా పట్టి ఇటు సైడ్ హుక్ పట్టి అని వేస్తాం కదా, కానీ ఈసారి డిఫరెంట్గా వేస్తే ఏ విధంగా ఉంటుందో అది ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది ఇటు సైడ్ hooks పట్టి ఇటు సైడ్ కాజా పట్టి చాలామందికి కామన్. అలా కాకుండా కొన్ని కొన్ని ఏరియాస్లో ఇటు సైడ్ కాజా పట్టి ఉంటుంది, ఇటు సైడ్ hooks పట్టి ఉంటుంది. అప్పుడు మనం దీనికి కాజా పట్టి ఏ విధంగా వేసుకోవాలి, దీనికి హుక్ పట్టి అనేది ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగానే ఉంటుంది. సేమ్ దీనికి ఏ విధంగా అయితే వేసుకుంటామో దీనికి కూడా అదే విధంగా వేసుకోవాలి, కానీ కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుంది. ఫస్ట్ మనం కాజా పట్టి ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. మనం ఇలా ఒరిజినల్ క్లాత్ని తీసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని తీసుకున్న తర్వాత దీని మీద లైనింగ్ క్లాత్ కూడా తీసుకోవాలి. మళ్ళీ ఖచ్చితంగా మనం ఎప్పుడైనా లైనింగ్ బ్లౌజులకి కాజాలు పట్టి వేసేటప్పుడు లైనింగ్ క్లాత్తో అస్సలు వేయకూడదు, ఎందుకంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. మనం ఈ ఒరిజినల్ క్లాత్తోనే, అది ఎంత టిష్యూ క్లాత్ అయినా సరే ఒరిజినల్ క్లాత్ వేసి దానికి లైనింగ్ వేసి వేస్తేనే అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఒకే లెంత్లో ఒక రెండు ఇంచులు రెండున్నర ఇంచులు మందంతో మనం కాజా పట్టి వేసుకోవడానికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇలా ఎడమ వైపు కాజా పట్టి అనేది వేయాలి. దీనికి ఈ విధంగా మనం లై ఒరిజినల్ అనేది కింద వైపుకు ఉండాలి, లైనింగ్ అనేది పై వైపుకు ఉండాలి. మనం అటు సైడ్ అయితే ఒరిజినల్ అనేది పై వైపుకు ఉండిద్ది, లైనింగ్ అనేది కింద వైపుకు ఉండిద్ది. ఇటు సైడ్ రివర్స్ కాబట్టి ఒరిజినల్ అనేది కింద వైపుకు ఉండిద్ది, లైనింగ్ అనేది పై వైపుకు ఉండిద్ది. ఈ విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత మనం సేమ్ దానికి ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేస్తామో కిందకి అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలా కుట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా ముందు వైపుకి ఈ విధంగా అనుకొని దీన్ని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మనం దీన్ని ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఇది అనేది కిందికి పైకి జారుతూ ఉంటుంది కాబట్టి దీనికి సపోర్ట్ కోసం ఈ అంచు మీద ఒక కుట్టు అనేది కుట్టుకోండి మీరు. ఇలా ఒక కుట్టు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కాజా పట్టీలాగా దీన్ని మధ్యకి ఫోల్డ్ చేసుకొని దాన్ని డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదండి, ఫస్ట్ ఒక ఫోల్డింగ్ సగానికి ఫోల్డ్ చేసుకోవాలి, దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఈ ఈ ఖర్చు లెంత్లోనే మనం ఇక్కడ ఈ కుట్టు ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఈ కుట్టు కూడా దీంట్లోకి కలిసిపోవాలి. ఎగుడు దిగుడు అనేది అస్సలు ఉండకూడదు కాజాల పట్టి మనకి. ఈ విధంగా.
ఇక్కడ ఎంత లెంత్ అయితే మనం కుడుతున్నామో చివరి వరకు కూడా అంతే లెంత్ మెయింటైన్ చేసుకుంటూ కుట్టు అనేది కుట్టుకోవాలి మనం. ఎక్కువ తక్కువ ఉండకూడదు కాజా పట్టీ అనేది. ఈ చివరనే కుట్టు అనేది కుట్టుకోవాలి. దీనికి hemming పట్టీ లేదు కాబట్టి పై వైపు కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి నేను ఇలా కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఒక పాదం ఖర్చుతో ఇంకో కుట్టు అనేది కుట్టుకోవాలి కాజాలు వేసుకోవడానికి మనం. ఇప్పుడు ఉక్సులు పట్టీ అనేది వేసుకోవాలి. ఇలా ఒకటిన్నర ఇంచు వెడల్పుతో నేను లైనింగ్ క్లాత్ అనేది తీసుకున్నాను. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఫ్రంట్ పార్ట్ని తీసుకొని దీన్ని ఇప్పుడు రివర్స్ అనేది తీసుకోవాలి మనం. కాజాలు పట్టి వేసేటప్పుడు దీ ఉక్సులు పట్టి వేసేటప్పుడు రివర్స్ అనేది తీసుకొని ఇలా లైనింగ్ కింద పెట్టుకొని ఈ ఒరిజినల్ కింద వైపుకు ఉండాలి. ఇట్లాగనేది వేసుకోవాలి మనం. ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకుని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి ఈ విధంగా. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా పక్కకు అనుకొని ఈ అంచు మీద కూడా ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలాగా మనం సేమ్ దీన్ని కూడా మధ్యకి ఫోల్డ్ చేసుకొని దీన్ని ఇలా కిందకి ఫోల్డ్ చేసుకోవాలి. హుక్సులు పట్టి అంటే ఈ లైనింగ్ అనేది బయటికి కనిపించకూడదు, ఒరిజినల్ ఒకటే కనిపించాలి కాబట్టి ఈ క్లాత్ని ఫస్ట్ హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి ఈ విధంగా. ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని hemming పట్టి వేయం కాబట్టి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. చూసారు కదండి, ఎటు సైపు హుక్సులు పట్టి వేసినా ఎటు సైడ్ కాజాలు పట్టి వేసినా కానీ చాలా పర్ఫెక్ట్ అనేది ఉంటుంది మనకి. ఈ విధంగా ఎప్పుడు మనం ఇటు సైడ్ వేసుకుంటాం, ఈసారి ఇటు సైడ్ వేసి చూసాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా కామెంట్లో కామెంట్ చేయండి నాకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.